ఇక్కడ సరైన ఉపాధి దొరక్క లేదంటే ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కడానికో పొట్ట చేతపట్టి దేశం కాని దేశం వెళ్తారు. చిన్న చిన్న పనులు చేసుకోవడానికి ఎక్కువగా గల్ఫ్కు వెళ్తారు. రాష్ట్ర ప్రభుత్వం గల్ఫ్ బాధితుల కోసం కీలక నిర్ణయం తీసుకుంది. గల్ఫ్ కార్మికుల సంక్షేమం కోసం ప్రభుత్వం చర్యలు చేపట్టింది. వారికి ఐదు లక్షల పరిహారం ప్రకటిస్తూ గైడ్ లైన్స్ తాజాగా రిలీజ్ చేసింది. గల్ఫ్కు వెళ్లి మృతి చెందిన కార్మికుల కుటుంబాలు ఆదుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా మృతుల కుటుంబాలకు ఐదు లక్షల పరిహారం ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. ఇందుకోసం అర్హులను ఎంపిక చేసేందుకు విధి విధానాలను రాష్ట్ర ప్రభుత్వం ఖరారు చేసింది. సదరు గల్ఫ్ బాధిత కుటుంబాలు జిల్లా కలెక్టర్స్కు దరఖాస్తు చేసుకోవాలని విడుదల చేసినటువంటి గైడ్ లైన్స్లో ప్రభుత్వం స్పష్టం చేసింది. కార్మికుడు మృతి చెందిన ఆరు నెలలలోపు దరఖాస్తు చేసుకునే వెసులుబాటును కల్పించింది సర్కార్. Kuwait, Iran, Bahrain, Qatar, Saudi Arabia, U A E దేశాల్లో పనిచేస్తున్న తెలంగాణ కార్మికులకు ఇది వర్తిస్తుంది.